జై శ్రీ శక్తి. కాత్యాయని దేవి గౌరవాన్ని పెంచేటువంటి శక్తి. మహిషాసురుడిని సంహరించిన యోధిని కాత్యాయని అమ్మవారు. ఆమె శక్తి కేవలం రాక్షస సంహారం మాత్రమే కాదు, మనలోని అవును అని మాత్రమే అనగల బలహీనతను కూడా జయించేటువంటి శక్తి. మీ జీవితంలో మరి మహిషాసురుడు ఎవరు? ప్రతి మనిషి జీవితంలో ఒక మహిషాసురుడు ఉంటాడు. అది ఒక విషపూరితమైనటువంటి సంబంధం కావచ్చు, పని స్థలంలో జరిగేటువంటి అన్యాయం కావచ్చు, సమాజం మన మీద బలవంతంగా రుద్దే నియమాలు కావచ్చు, లేదా మన మనసులోని భయాలు కావచ్చు. చాలామంది లేదు అని చెప్పలేరు. అతను కోప్పడతాడేమో, ఆమె బాధపడుతుందేమో, ప్రజలు నన్ను తప్పుగా అనుకుంటారేమో అనేటువంటి భయాలు మన యొక్క గౌరవాన్ని మరింతగా తగ్గిస్తాయి. ఇక్కడ కాత్యాయని అమ్మవారు మనకు ఏం గుర్తు చేస్తున్నారంటే, గౌరవం అంటే గొడవ కాదు, గౌరవం అంటే కాఠిన్యం కాదు, కఠినత కాదు. గౌరవం అంటే మన సరిహద్దులను మనమే కాపాడుకోవడం. మన మనసులో సరిహద్దులు గీయడం అనేది ఇతరులను దూరం పెట్టడం కాదు, మన యొక్క విలువలను కాపాడుకోవడం, మన యొక్క గౌరవాన్ని దోచుకుపోయే వారిని నిలువరించడం. కాత్యాయని శక్తి మనకు చెప్పేది, నిన్ను నువ్వు రక్షించుకోకపోతే ఇంకెవరు రక్షిస్తారు? ఎవ్వరూ రక్షించలేరు. ఈ నవరాత్రులలో ఆ కాత్యాయని అమ్మవారిని పూజించడం అంటే మన జీవితంలో ఉన్నటువంటి మహిషాసురుడిని గుర్తించి ధైర్యంగా లేదు, కాదు అనడం. అమ్మవారి పాఠం ఏంటంటే, నిజమైన ప్రేమ కానీ నిజమైన గౌరవం కానీ మనం పెట్టుకునేటువంటి సరిహద్దుల్లోనే ఉంటాయి అని. ఈరోజు మరి మీరు ఎవరికి గట్టిగా లేదు అని అనబోతున్నారు? ఎక్కడ మీ గౌరవాన్ని కాపాడుకోబోతున్నారు? ఆ కాత్యాయని దేవి గౌరవ శక్తి, లేదు అనగల శక్తి నిజమైనటువంటి స్వీయ రక్షణ. జై శ్రీ శక్తి.